అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
telangana లో టీడీపీ బలోపేతంతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం? telangana లో టీడీపీని బలోపేతం చేసేందుకు chandrababu రంగం సిద్ధం చేశారు. పార్టీకి పునర్వైభవం తేవాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. telangana లో టీడీపీ రీ ఎంట్రీతో బీఆర్ఎస్ కు లబ్ధి చేకూరుతుందనేది రాజకీయ విశ్లేషకుల మాట. chandrababuను ఆంధ్ర మనిషిగా చూపిస్తూ kcr సెంటిమెంట్ అస్త్రాన్ని మరోసారి ప్రయోగించే అవకాశం ఉంది. దీంతో బాబుపై పాజిటివ్ గా ఉండే సీఎం revanthreddyకి రాజకీయంగా ఇబ్బందులు తప్పవని టాక్. దీనిపై మీ కామెంట్? సర్పంచ్లు తలెత్తుకుని సగర్వంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిపేలా పంచాయతీలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున నిధులు విడుదల చేయడం, జాతీయ జెండాను గౌరవిద్దాం, క్లాత్ తో చేసిన జెండాలు ఉపయోగిద్దాం, పర్యావరణాన్ని
పర్యావరణాన్ని ధ్వంసం చేసే ప్లాస్టిక్ జెండాలు తిరస్కరిద్దాం జరిగింది. గౌరవ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ pawankalyan గారు. నూట తొమ్మిది కొత్త పంట రకాలను విడుదల చేసిన ప్రధాని. అధిక దిగుబడినిచ్చే, ప్రతికూల వాతావరణాన్ని ఎదుర్కొనే నూట తొమ్మిది కొత్త బయోఫోర్టిఫైడ్ పంట రకాలను ప్రధాని modi విడుదల చేశారు. ఇందులో మిల్లెట్లు, ఆయిల్ సీడ్స్, పప్పుధాన్యాలు, పత్తి, చెరకు తదితర వెరైటీలు ఉన్నాయి. న్యూఢిల్లీలోని india అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో జరిగిన ఈ కార్యక్రమంలో modi సైంటిస్టులు, రైతులతో సమావేశమయ్యారు. ప్రకృతి వ్యవసాయం, ఆర్గానిక్ ఫుడ్ గురించి ఆరా తీశారు. లక్ష రూపాయల సాయం రేపే last chance. T G Rajiv Gandhi civils Abhayahastam పథకం దరఖాస్తు గడువు ఆగస్టు పన్నెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలతో ముగియనుంది. రాష్ట్రానికి చెందిన యువత సివిల్స్ ప్రిలిమ్స్ ఉత్తీర్ణత సాధిస్తే ఈ స్కీమ్ కింద లక్ష రూపాయల సాయాన్ని సింగరేణి తరపున రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. గత నెల ఇరవైవ తేదీన C M Revanth, deputy C M Vikramarka ప్రారంభించారు. గతంలో విధించిన దరఖాస్తు గడువు ఈ నెల ఆరుతో ముగియగా అభ్యర్థుల విజ్ఞప్తితో పన్నెండు వరకు పొడిగించారు. ఒలింపిక్స్ లో భారత్కు మొత్తం ఎన్ని పతకాలంటే పారిస్ ఒలింపిక్స్ మరికాసేపట్లో ముగియనుండగా విశ్వ క్రీడల్లో భారత ప్రస్థానం ముగిసింది. india మొత్తం ఆరు మెడల్స్ సాధించి టేబుల్లో డెబ్బై ఒకటవ స్థానంలో నిలిచింది. ఒక్క గోల్డ్ మెడల్ కూడా గెలవలేదు. గత టోక్యో ఒలింపిక్స్ లో బంగారు పతకం సాధించిన నీరజ్ చోప్రా ఈసారి సిల్వర్తో సరిపెట్టుకున్నారు. మిగతా ఐదు మెడల్స్ కాంస్యాలే. ఇందులో మను భాకర్ రెండు, సరబ్ జోత్ సింగ్, స్వప్నిల్ కుసాలే హాకీ టీం అమంతలో మెడల్ గెలిచారు. రాజకీయాల వల్ల telangana బ్రాండ్ దెబ్బతినకూడదు ktr. రాజకీయ విభేదాల వల్ల telangana బ్రాండ్ దెబ్బతినకూడదని ktr అన్నారు. tg ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే అమర్ రాజా కంపెనీ మరో రాష్ట్రానికి వెళ్లవచ్చు అని ఆ సంస్థ చైర్మన్ గల్లా జయదేవ్ వ్యాఖ్యానించిన వార్తను ఎక్స్లో షేర్ చేశారు. తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు అమర రాజా సంస్థను ఒప్పించాం. ప్రభుత్వం ఈ డీల్ను కొనసాగించాలి. రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందంటూ ప్రకటనలు చేయడం సీఎం మానుకోవాలి అని పేర్కొన్నారు. biggboss ఎయిట్ ప్రోమో వచ్చేసింది. ప్రముఖ reality show Bigg Boss eight promo విడుదలైంది. akkineninagarjuna మరోసారి హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఒకసారి కమిట్ అయితే లిమిటే లేదు అని నాగ్ ప్రోమోలో చెప్పిన డైలాగ్ ఆకట్టుకుంటోంది. సీజన్ ఎయిట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందనేది స్టార్ మా వెల్లడించలేదు. అయితే గత కొన్ని సీజన్లుగా biggboss కు ఆదరణ తగ్గుతుందనే వాదన ఉంది. మరి ఈసారైనా అలరిస్తుందా లేదా చూడాలి.
బీఆర్ఎస్ ను వీడే ప్రసక్తే లేదు ఎర్రబెల్లి. తాను బీఆర్ఎస్ ను వీడే ప్రసక్తే లేదని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. తొర్రూరులో ఆయన మాట్లాడుతూ తాను పార్టీ మారుతానని కావాలనే సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. అసత్య ప్రచారాలను కార్యకర్తలు నమ్మకూడదని, కార్యకర్తలు నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలని సూచించారు. పవన్ పెళ్లిళ్లపై వ్యాఖ్యలు, ఇప్పుడు సమస్య అర్థమైందన్న Duvvada. A P deputy C M Pawan Kalyan పెళ్లిళ్లపై గతంలో విమర్శలు చేసిన వైసీపీ ఎమ్మెల్సీ duvwadasrinivas ఇప్పుడు మాట మార్చారు. పవన్ టూ త్రీ వివాహాలను దారితీసిన పరిస్థితులు ఏవో నాకు తెలియవు. ఏదో ఒక సమస్య ఉండడం వల్లే అలా చేశారు. నా వరకు వచ్చింది కాబట్టి ఆ సమస్య అర్థమైంది అని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. భార్య వాణి, పిల్లలను కాదని మాధురి అనే మహిళతో దువ్వాడ నివసించడం వివాదాస్పదమవుతోంది. ఏపీలో మరిన్ని ఎయిర్పోర్టులు రామ్మోహన్. ఏపీ దస్తగిరి నెల్లూరు, కుప్పం, నాగార్జున సాగర్ వద్ద ఎయిర్పోర్టుల నిర్మాణానికి ఆలోచిస్తున్నట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. ఈ ప్రాజెక్టుకు ఉత్తరాంధ్ర రూపురేఖలను మార్చే శక్తి ఉంది. గత నెల నుంచి ఇప్పటి వరకు పనుల్లో నాలుగు శాతం పురోగతి ఉంది. మొత్తం ఇప్పటి వరకు ముప్పై ఆరు శాతం పనులు పూర్తయ్యాయి. గడువు కంటే ముందే నిర్మాణం పూర్తి చేస్తామని ఆయన వెల్లడించారు. వినేష్ అనర్హత రూల్ పాటించాల్సిందేనన్న యూడబ్ల్యూడబ్ల్యూ. అథ్లెట్ల ఆరోగ్యం కోసమే బరువు నిబంధనలు తీసుకువచ్చామని ప్రపంచ రెజ్లింగ్ చీఫ్ నెనాడ్ లలోవిక్ అన్నారు. vineshphogat డిస్ క్వాలిఫై అయినందుకు ఆవేదన చెందారు. దేశ పరిమాణంతో సంబంధం లేదు, అందరూ అథ్లెట్లు సమానమే. వినేష్ బరువును అందరి ముందే కొలిచారు. మరి నిబంధనలు పాటించకుండా మేమేం చేయగలం? చిన్న చిన్న సర్దుబాట్లు ఉంటాయేమో గానీ బరువు నిబంధనలపై అయితే మార్చలేము. మా వైద్య కమిషన్ ఇందుకు వ్యతిరేకంగా ఉంది అని ఆయన అన్నారు. పదివేల మంది అమ్మాయిలు ఒకే చోట. కాశ్మీర్లోని బారాముల్లాలో పదివేల మంది అమ్మాయిలు అతిపెద్ద కాశ్మీరీ జానపద నృత్యం ప్రదర్శించారు. కషూర్ రివాజ్ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా చేసిన ఈ ప్రదర్శన సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. యూనివర్సల్ రికార్డ్స్ ఫోరం దీనిని ప్రపంచ రికార్డుగా గుర్తించింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్మీ డాగర్ డివిజన్, బారాముల్లా జిల్లా పరిపాలన, ఇంద్రాణి బాలన్ ఫౌండేషన్ ఈ వేడుకలు నిర్వహించారు.